మున్సిపల్ చట్టాలకు తూట్లు పొడుస్తున్న అధికారులు. మున్సిపల్ చట్టం ప్రకారం వనపర్తి జిల్లాలో విలీన గ్రామాలకు నలభై శాతం నిధుల కేటాయింపుతో న్యాయం చేయాలని కలెక్టర్కి, ఎమ్మెల్యేకి అఖిలపక్ష ఐక్యవేదిక విన్నపం తెలిపింది. విలీన గ్రామమైన రాజనగరం అమ్మ చెరువు కట్టను పరిశీలించిన అఖిలపక్ష ఐక్యవేదిక గత ప్రభుత్వంలో చేపట్టిన చెరువుల పునరుద్ధీకరణ పనులు ఇంకా పూర్తి కాలేదని, కట్టపైనుండి వెళ్లే దారిలో బ్రిడ్జి కావాల్సి ఉందని, దానివల్ల ప్రజలకు ఇబ్బందిగా ఉందని, దానిని వెంటనే పూర్తి చేయాలని, కట్టపై వెలిసిన టవర్ లైట్లు వెలగడం లేదని, మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సెక్షన్ పట్టించుకోవడం లేదని, పూర్తిగా ఫెయిల్ అయిందని, మున్సిపాలిటీ వారు ఆ కట్టపై ఎలాంటి శానిటేషన్ పనులు చేయడం లేదని, మురికి తుమ్మ చెట్లు వెలిసి రాత్రిపూట వెళ్లే ప్రయాణికులకు అలా ఆటంకం కలిగిస్తున్నాయని, పాములు తిరుగుతున్న సమయంలో ప్రజలు ప్రయాణిస్తుంటారని, వారికి ప్రమాదం ఏర్పడుతుందని తెలిపారు. వెంటనే లైట్లను రిపేర్ చేసి వెలిగించాలని, మురికి తుమ్మ చెట్టును కొట్టేసి శానిటేషన్ చేయాలని సతీష్ యాదవ్ కోరారు. ఊరికి దూరంగా ఉన్న పన్నెండవ వార్డు రాజనగరాన్ని మున్సిపాలిటీ పూర్తిస్థాయిలో పట్టించుకోవడం లేదు కనుక కమిషనర్కి కలెక్టర్ ఆదేశాలు ఇవ్వాలని, అలాగే విలీన గ్రామాలైన మర్రికుంట, శ్రీనివాసపురం, నాగవరం, రాజనగరం, జంగమయ్యపల్లి వార్డులను అభివృద్ధి చేయాలని ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సతీష్ యాదవ్తో పాటు పట్టణ అధ్యక్షుడు రామస్వామి వెంకటేశ్వర్లు, కొత్తగల్ల శంకర్ గోనికాడి, యాదయ్య బొడ్డుపల్లి, సతీష్ కురుమూర్తి, శివకుమార్ గుంట్ల వెంకటేష్ రాజు, కృష్ణయ్య శ్రీనివాసులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు విలీన గ్రామం వనపర్తి పట్టణంలో విలీన గ్రామమైన రాజనగరం కట్టపై ఉన్నాము. ఈ కట్టను గతంలో నిరంజన్ రెడ్డి గారు కట్టను ఏర్పాటు చేశారు, లైట్ వేశారు, సంతోషం. ఈరోజు ఈ కట్ట మీద రాజనగరం ప్రజలందరూ ప్రయాణం చేస్తారు. కానీ విలీన గ్రామాల్లో వనపర్తితో కలుపుకున్నాక వనపర్తిలో వచ్చే ట్యాక్సులు నలభై శాతం గ్రామాలకు పెట్టాలి, విలీన గ్రామాలకు పెట్టాలి. ఈరోజు ఆ ఫండ్స్ అనేది పెట్టకుండా ఈ గ్రామాలకు ఏం చేయకుండా ఉన్నారు. గతంలో కౌన్సిలర్లు పోరాడిన ఉడక ఈ నిధులు రావడం లేదు రావడం లేదు కనుక వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు కొంచెం ముందరకండి, స్థానిక ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారు పట్టించుకొని ఈ ఈ కట్టపై ఇప్పుడు లైట్లు వెలుగుతలేవు. ఈరోజు గ్రామానికి వెళ్ళాలంటే రాత్రిపూట పిల్లలు, ముసలి వాళ్ళు అందరు భయపడుతున్నారు. ఇటు ప్రయాణం చేయాలంటే లైట్లు లేవు, ఎవరైనా దొంగలు వచ్చి ఏమైనా చేస్తారని అది చేస్తారు. మున్సిపాలిటీ ఏ మాత్రం కమిషనర్ గారు మిగతా వాళ్ళు పట్టణంలో పై పై పనులు చేస్తున్నారు, కానీ పై పై పనులు చేస్తున్నారు కానీ ఇక్కడ ఇక్కడ ఏది పట్టించుకుంటలేరు. ఈ గ్రామంలో కనీసం లైట్లు పోయినవి దాదాపు నెల నన్ను నెల నుండి కంప్లైంట్ చేస్తున్నారు, చెప్పారంటే ఉడక, కానీ ఇంతవరకు ఈ లైట్లు వేయలేదు. వెంటనే లైట్లు వేసి ఈ పిచ్చి మొక్కలను తొలగించి ఈ కట్టపైన ఉన్న మిగతా చెట్లను రక్షించి గ్రామానికి వచ్చే నిధులు తీసుకొచ్చి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మేము కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు వచ్చిన టఫ్ ఐడిసి నిధులలో ఈ రాయనగర్ గ్రామానికి ఒక నిధులు పెట్టి ఇక్కడ ఉన్న పనులను కంప్లీట్ చేయాలని మేము కోరుతున్నాము. మా అధ్యక్షుడు రామ రంగస్వామి రామస్వామి గారు పిలిచారు, వారు ఒక మాట మాట్లాడతారు. చెప్పు.
పిచ్చి మొక్కలు తీసేసి లైట్లు.
నమస్కారం. మొత్తం లైట్లో చాలా ఇబ్బంది అవుతుంది. రాత్రిపూట ఈ చెరువు నిండింది కాబట్టి వెలుతురు లేనందుకు చాలా ఇబ్బంది పడుతుంది. పిచ్చి మొక్కలు మొత్తం తొలగించాలి.